ఈరోజు టాపిక్ వచ్చేసి కిచెన్ని ఎలా నిర్మించాలి. చాలా ఇళ్లల్లో కిచెన్ ఉంటుంది, కానీ కిచెన్ ఎక్కడ ఉండాలి, దాని నిర్మాణం ఎలా ఉండాలి, ఎక్కడ కిచెన్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుందనేది అందరు ఆలోచించాల్సిన విషయమే. మరి కిచెన్ ఎక్కడ ఉండాలి? నన్ను కూడా వాస్తు చూడడానికి ఇళ్లలో వెళ్తున్నప్పుడు రకరకాలుగా ఇంట్లో వివిధ ప్రదేశాల్లో కిచెన్ కనబడుతూ ఉంటుంది. కిచెన్ కంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రత్యేకమైన ప్లేస్లో పెట్టినప్పుడు మాత్రమే దాని నుంచి పాజిటివ్ రిజల్ట్ మనం తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ స్థానాలు ఎక్కడెక్కడ ఉంటాయో చూద్దాం. ఇక్కడ ఇది తూర్పు, ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఇది పడమర. ఇలా తూర్పు, ఉత్తర, దక్షిణ, పడమరగా మనం విభజించినప్పుడు ఈ ప్రాంతము ఈశాన్యం అవుతుంది, ఈ ప్రాంతము ఆగ్నేయం అవుతుంది, ఈ ప్రాంతము వాయువ్యం అవుతుంది, ఈ ప్రాంతము నైరుతి అవుతుంది. సో ఇక్కడ నాలుగు మూల నాలుగు దిక్కుల్లో ఎక్కడ కిచెన్ పెట్టాలి, వంటగది ఎక్కడ పెట్టాలి అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఇంతకుముందు పూర్వకాలంలో వంటగదిని ఇంటి బయట కూడా అరేంజ్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు మన వంటగది ఇంట్లోనే ఒక ఏ మూలలో ఉంటే బాగుంటుంది. ఇక్కడ కొంతమంది ఇక్కడ అరేంజ్ చేస్తారండి, ఇది కిచెన్, ఇది తప్పు, ఇది ఈశాన్యము, ఇక్కడ వంటగది ఉండడానికి వీల్లేదు. ఈశాన్యంలో నీరు యొక్క ప్రదేశము, నీరు ఉండాల్సిన స్థానంలో మనము కిచెన్ పెట్టి ఫైర్ను డెవలప్ చేయడం మూలంగా సో దీంట్లో మంచి ఫలితాలు రావు. సో ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మళ్ళీ అదేవిధంగా కిచెన్ను ఇక్కడ తూర్పు ఈ ప్లేస్లో పెట్టవచ్చా అంటే ఈ ప్లేస్లో కూడా పెట్టడానికి వీల్లేదు. సో ఎక్కడ పెట్టొచ్చు అంటే కిచెన్ను మనం ఆగ్నేయ స్థానంలో, ఇక్కడ ఆగ్నేయంలో కిచెన్ను పెట్టొచ్చు, ఇంటి యొక్క ఆగ్నేయంలో కిచెన్ను పెట్టొచ్చు. మరి ఇంకెక్కడ పెట్టొచ్చు అంటే ఇక్కడ పెట్టకూడదు, ఉత్తరంలో కిచెన్ను పెట్టకూడదు. వాయువ్యంలో కిచెన్ను పెట్టొచ్చా అంటే ఇది ఇక్కడ పెట్టొచ్చు, మరి ఇక్కడ పెట్టడానికి కూడా వీల్లేదు, ఇక్కడ పెట్టడానికి కూడా వీల్లేదు, ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ పెట్టడానికి కూడా వీల్లేదు. వీటిలన్నిట్లోకెల్లా ఉత్తమమైన ప్లేస్ ఏంటి, ఎక్కడ పెట్టాలి అంటే దీని పేరే ఆగ్నేయం అని ఉందండి. ఆగ్నేయము అంటే అగ్నిస్థానము. ఇక్కడ మాత్రమే మన వంటగదిని నిర్మించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడ వంటగదిని నిర్మిస్తామో పాజిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, దాని వైబ్రేషన్స్ పాజిటివ్గా ఉంటాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని తీసేసే ఏకైక శక్తి వంటగదికి మాత్రమే ఉంటుంది. చాలా ఇళ్లలో సమస్యలు వస్తూ ఉన్నాయి అని వాస్తుకు కట్టిన ఇళ్లలో కూడా సమస్యలు వస్తూ ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయని చెప్పిన రీసెర్చ్లో కొన్ని వందలాది ఇల్లు నేను తిరుగుతూ ఉన్నప్పుడు నాకు తెలిసిన సమాచారాన్ని మీకు ఈ వీడియోలో అందిస్తూ ఉన్నాను. చాలామందికి అవేర్నెస్ వచ్చేసింది, అవగాహన పెరిగిపోయింది. ఏమని అంటే కిచెన్ ఆగ్నేయంలో ఉండాలి అని అవగాహన వచ్చేసింది. సో అంతవరకు బాగుంది. చాలామంది వాస్తు పరిశోధకుల మూలంగా చాలామంది ఇళ్లలో ఆగ్నేయంలో కిచెన్ ఉండాలని ఆలోచన వచ్చి ఇంటి ప్లాన్లు తీసుకునే వాళ్ళు కూడా ఆగ్నేయంలోనే కిచెన్ ప్లాన్ తీసుకుంటున్నారు. ఇది చాలా శుభ పరిణామం. కానీ ఈ తీసుకున్న విధానంలో ఇక్కడ ఏం చేస్తున్నారంటే కిచెన్లో కిచెన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసినప్పుడు ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. సో వీళ్ళు కిచెన్ ప్లాట్ఫామ్ను ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఎప్పుడైతే కిచెన్ ప్లాట్ఫామ్ ఈ విధంగా ఏర్పాటు చేస్తామో ఏమవుతుంది, ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా తూర్పు గోడకు టచ్ అవుతూ ఉంటుందండి. ఎప్పుడైతే తూర్పు గోడ కిచెన్ ప్లాట్ఫామ్ టచ్ అవుతుందో ఈ తూర్పులో విపరీతమైన బరువు పెరుగుతూ ఉంటుంది. ఇంకా కొన్ని ఇళ్లల్లో మాడ్యులర్ కిచెన్ పేరుతోటి ఏం చేస్తున్నారు అంటే ఇటన్నీ కూడా ఇచ్చేస్తున్నారు. ఇటన్నీ కూడా సెల్ఫ్లు ఉంటాయి. ఇక్కడ ఈ ఏరియాలోనే కాదు, ఇటువైపు కూడా యూ షేప్ కిచెన్ పేరుతోటి ఇటువైపు కూడా షెల్ఫ్లు ఇస్తున్నారు. ఇది యూ షేప్ కిచెన్ అండి. ఇవన్నీ కూడా సెల్ఫ్లే, ఇవన్నీ కూడా సెల్ఫ్లే. ఇక్కడే కాకుండా ఈ వాల్ మీద, ఈ వాల్ మీద, ఈ వాల్ మీద కూడా సెల్ఫ్లు ఇస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే వాళ్ళు కిచెన్లో విపరీతమైన బరువును పెంచుతున్నారు. అన్ని చోట్ల కూడా పాత్రలు ఉంటాయండి, మొత్తం పాత్రలతో నింపేస్తారు. కింద నింపుతారు, పైన కూడా నింపేస్తారు. అంటే కిచెన్ మొత్తం కూడా బరువుతో నిండిపోతుంది. ఇంట్లో ఇంత బరువు ఉండడం మూలంగా మనకు ఆగ్నేయం నుంచి రావాల్సిన ఫలితాలు నెగిటివ్గా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే చాలా ఇళ్ళలోకి వెళ్తున్నప్పుడు, సార్ మేము కొత్తగా ఇల్లు కట్టాం, ఇల్లు కట్టే జస్ట్ 5 years అండి, మంచి ప్లాన్ తీసుకున్నాం, కిచెన్ చూడగానే చాలా అందంగా కనబడుతుంది, వా ఎంత బాగుందండి. సో ఇంట్లోకి ఎవరైనా వస్తే ఫస్ట్ కిచెన్ని చూస్తారు. దీంట్లో ఓపెన్ కిచెన్స్, ఇక్కడ మనకు ఇక్కడ వచ్చి నిలబడి చూడగానే ఇది క్లియర్గా కనబడుతూ ఉంటుంది, అది ఓపెన్ కిచెన్ అండి, ఎంత బాగుంది ఉంటుంది. ఓపెన్ కిచెన్ ఉండడం మంచిదే, యూ షేప్ కిచెన్ కానీ, ఐలాండ్ కిచెన్ కానీ, మాడ్యులర్ కిచెన్స్ అన్నీ మంచివేనండి. కానీ ఆ నిర్మాణంలో లోపం ఎక్కడొస్తుంది అంటే, ఈ మధ్య నేను కర్నూలుకి వెళ్ళాను, ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళాను. ఆ ఇల్లు చాలా బాగా, ఆయన ఇంటీరియర్ డిజైన్ చాలా బాగా చేశాడు, ఇల్లు చాలా అందంగా ఉంది. కానీ 5 to 6 years నుంచి ఆ ఇంట్లో సఫర్ అవుతున్నాడు. కారణం ఏంటి అంటే తను ఏం చేశాడనమాట, ఈ మొత్తం సెల్ఫ్ని ఇలా క్రియేట్ చేసేసి విపరీతమైన బరువు పెంచేశాడు. సో దీంట్లో ఏముంటాయండి, మనం వాడే పాత్రలు పెట్టుకుంటూ ఉంటారు. సో దాంతో బరువు విపరీతంగా పెరిగిపోయింది, కిచెన్లో బరువు విపరీతంగా పెరిగిపోయింది. సో మంట మండుతూ ఉంటే మంట మీద మనం ఏమైనా బరువు వేసామనుకోండి, ఆ ఫ్లో అనేది పైకి రాదు, డౌన్ అవుతూ ఉంటుంది. సో మరి ఇక్కడ ఇంత మంట, ఇంత బరువు అనేది ఈ ఏరియా మొత్తంలో ఎక్కువ అధికంగా బరువు ఉండాల్సిన ప్లేస్ ఇదండి. నైరుతిలో మనం ఎక్కువ బరువు ఇవ్వాల్సి ఉంటుంది, నైరుతి జోన్లో. సో ఇక్కడ ఏముంటుంది, ఇక్కడ సెల్ఫ్లు ఇస్తారు, బెడ్ ఉంటుంది. కానీ దీంతో పోలిస్తే ఇక్కడ ఉండే బరువు చాలా చాలా తక్కువగా ఉండడం మూలంగా ఇది మంచి ఫలితాలను ఇవ్వడం లేదు. మీకు ఇక్కడ ఒక 1 kg wait ఉంటే ఇక్కడ 10 kg వరకు మనకు వెయిట్ ఉండాల్సి ఉంటుంది. 10 టైమ్స్ వెయిట్ పెరగాలి నైరుతిలో. సో నైరుతిలో సెల్ఫ్లు ఉంటాయి, కానీ దాంట్లో ఏం పెడతాం మనం, బట్టలు పెడుతూ ఉంటాం, అవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సో అలాంటి సందర్భంలో ఇది దీన్ని బ్యాలెన్స్ చేయలేదు. సో కావున ఏం చేయండి అంటే మీరు ఇంత వెయిట్ అనేది వేయకుండా ఉన్న కొంత భాగాన్ని అందంగా తీర్చిదిద్దుకోండి ఇంటీరియర్లో. కానీ కంప్లీట్గా వెయిట్ వేయడం మూలంగా ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. మరి కిచెన్ ఎక్కడ ఉంది? ఆగ్నేయంలోనే ఉంది, దోషం అంతా అక్కడే. చాలా ఇళ్లలో ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, పెళ్ళిళ్ళు కాకపోవడము, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండకపోవడము, ఇవన్నిటికీ కారణము ఆగ్నేయ దోషమే. మరి ఇల్లు కొత్తగా కట్టాము, పూర్వకాలం ఇల్లు కాదు, ప్లానింగ్ ఇచ్చారు, వాస్తు ప్రకారం ఉంది, వాస్తు అతను ప్లాన్ ఇచ్చాడు. సో ఇంటీరియర్ అన్ని చేంజ్ అయిపోతూ ఉంటుంది, దీంట్లో వచ్చే కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ ఇచ్చేస్తూ ఉంటారు. సో దాంతో ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. అందుకే ఏం చెప్తాను అంటే నేను, మీరు ఎప్పుడైనా కిచెన్ నిర్మాణం చేసుకునేటప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ను ఏ విధంగా ఏర్పాటు చేసుకోండి, ఏ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి అని అంటే, కిచెన్ ప్లాట్ఫామ్ను మీరు ఇక్కడ వచ్చేసి ఇగో ఈ విధంగా కిచెన్ ప్లాట్ఫామ్ను ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇది ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడ గ్యాప్ ఉండాలండి. మినిమం 3 ఇంచెస్, మినిమం 3 ఇంచెస్ అయినా గ్యాప్ ఉండాలి, 3 ఇంచులైనా గ్యాప్ ఉండాలి. ఇటు గ్యాప్ ఉండాలి, తర్వాత ఇటు కూడా గ్యాప్ ఉండాలి. అంటే ఈ వెయిట్ ఏ గోడ తీసుకోవడం లేదు, ఈ వెయిట్ ఏ గోడ కూడా తీసుకోవడం లేదు. అందుకని కిచెన్ ప్లాట్ఫామ్ని ఇక్కడ మాత్రమే ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీరు వెయిట్ వేయాలి అనుకుంటే ఈ గోడకేసుకోండి, ఈ గోడకేసుకోండి, కానీ దీన్ని ప్లాట్ఫామ్ను దీనికి టచ్ చేయకుండా నిర్మాణం చేసుకోవడం మూలంగా మంచి ఫలితాలు వస్తాయి. సో మీరు కిచెన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. ఇంకొక మీకు మన యూటిలిటీ కోసం అని చెప్పేసి ఇక్కడ మనం గ్యాప్ తీసుకుంటూ ఉంటామండి. ఇక్కడ గ్యాప్ ఇస్తాం యూటిలిటీ అని. ఎప్పుడైతే ఈ యూటిలిటీని గ్యాప్ ఫాలోఅప్ చేస్తామో యూటిలిటీ కింద, అప్పుడు ఏమవుతుంది అంటే కిచెన్ అనేది ఇక్కడ వరకు వచ్చినప్పుడు కిచెన్ యొక్క ప్లేస్ మనం ఇక్కడనే తీసుకుంటాం కాబట్టి కిచెన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫైర్ జనరేట్ చేయము, అది కూడా తప్పే. ఆ యూటిలిటీ ఇచ్చేసి అక్కడ ఫైర్ జనరేట్ చేయము, అసలైన ఆగ్నేయం ఇక్కడి నుంచే మొదలవుతుంది. దాని మూలంగా ఏమవుతుంది, అక్కడ ఫైర్ జనరేట్ కాదు, పైగా ట్యాప్స్ ఉంటాయి, వాటర్ను వాడుతూ ఉంటాం. ఆ వాటర్ ఫ్లో మూలంగా ఫైర్ మొత్తం డౌన్ అవుతూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీరు యూటిలిటీ లేకుండా మేనేజ్ చేసే అవకాశం ఉంటే మేనేజ్ చేయండి, లేదా యూటిలిటీ ఇక్కడ కాకుండా ఇలాంటి ప్లేస్లో తీసుకున్నా కూడా తప్పేమి కాదు. సో అక్కడి నుంచి షిఫ్ట్ చేసేయండి. యూటిలిటీ తోటి ఏమవుతుందంటే అక్కడ ఆగ్నేయంలో ఫైర్ జనరేట్ కాదు, పైగా మన వాటర్ను వాడుతూ ఉంటాం. ఇదొక ప్లేస్ అండి. నెక్స్ట్ ప్లేస్ తప్పదు అన్నప్పుడు కొంతమంది ఇళ్లలో ఈ సౌత్ ఫేసింగ్ ఉంటుంది. సౌత్ ఫేసింగ్, ఈ సౌత్ ఫేసింగ్ ఇంటికి సార్ మాకు ఫేసింగ్ ఇలా వస్తుంది, మాకు కిచెన్ ఎలా చేయడము అని అనుకుంటే ఫస్ట్ ప్రియారిటీ అండి సౌత్ ఫేసింగ్ ఇంటికి కూడా కిచెన్ ఇక్కడ ఇవ్వచ్చండి. సౌత్ ఫేసింగ్ ఇంటికి కూడా మనము ఇక్కడ కిచెన్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ ఏరియా వరకు కిచెన్ ఏర్పాటు చేసుకొని ఈ ఏరియాలో డోర్ మనం చేసుకోవడం మూలంగా సౌత్ ఇంటికి కూడా కిచెన్ వస్తుంది. ఆగ్నేయం అనేది ఆగ్నేయ స్థానంలో ఉంటేనే ఫలితం వస్తుంది. లేదు అనుకున్నప్పుడు సో వాయువ్య స్థానంలో ఇవ్వచ్చు. అప్పుడు కూడా ఏ వాల్ టచ్ అంటే దీనికి పడమర ప్లేస్ కాబట్టి టచ్ చేస్తే మీరు దీనికి టచ్ చేసుకోవచ్చు, కానీ తూర్పు టచ్ చేయడానికి వీల్లేదు. సో ఈ ఏరియా కాకుండా ఇక్కడ పెట్టుకొని మనం కిచెన్ని చేసుకోవచ్చండి, ఫైర్ను జనరేట్ చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా ఫస్ట్ ప్రియారిటీ ఇక్కడ మాత్రం ఇవ్వండి. తప్పదు అన్నప్పుడు సెకండ్ ప్రియారిటీ ఇక్కడ ఇవ్వండి. ఈ విధంగా కిచెన్ను ఇబ్బందికరంగా మార్చుకోకూడదు. ఇక్కడ మొన్న నేను వెళ్ళాను, కర్నూలుకి వెళ్ళిన కాడ ఏముంది అంటే అక్కడ ఇతని కిచెన్లో ప్రాబ్లం ఉంది, ఆ పైగా తూర్పాగ్నేయంలో మెట్లు ఇచ్చేసి దీని కింద బాత్రూమ్ ఇచ్చేసాడు ఆయన. ఆ బాత్రూమ్ ఇచ్చేయడంతో ఏమవుతుంది, ఫైర్ జోన్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. అంటే బాత్రూమ్ ఉంది అంటే ఏముంటే వాటర్ ఫ్లో ఉంటుంది, సో ఆగ్నేయం డిస్టర్బ్ అవుతుంది. తన ఇంటికి కూడా తూర్పాగ్నేయం వీధిపోటు ఉంది. ఆ తూర్పాగ్నేయం వీధిపోటు మూలంగా ఏమైపోయింది, ఆగ్నేయం మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. ఆ ఇంట్లో శుభాలు లేవు, అశుభాలు ఉన్నాయి. ఆ ఇంట్లో ఉండడానికి కూడా ఇష్టపడని పరిస్థితి, వాళ్ళు చాలా ఇంటికి దూరంగా ఉంటున్నారు. కారణం ఏంటి అంటే ఆగ్నేయం చేసే మాయ. సో ఆగ్నేయంలోనే కిచెన్ ఉన్నప్పటికీ మనం చేసే నిర్మాణాల మూలంగా తప్పిదాలు మనమే కొని తెచ్చుకుంటున్నాము. కావున ఈ తప్పిదాలు జరగకుండా జాగ్రత్తగా చూసుకోవడం మూలంగా ఫలితాలు వస్తాయి. తప్పదంటే ఈ వాయువ్యంలో కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ వాయువ్యంలో కూడా గ్యాప్ మెయింటైన్ చేయాలండి. మరి తీసుకొచ్చి ఇక్కడ కూడా ప్లాట్ఫామ్ పెట్టడానికి వీల్లేదు. కాస్త దూరంగా పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. దీంట్లో ఉన్న నియమాలు అనుసరించి మీరు ఫాలోఅప్ చేసుకుంటే శుభాలు పొందుతారని ఆశిస్తున్నాను.